రేయ్,
ఎవడ్రా నువ్వు? డెలివరీకి వచ్చిన డైనోసర్ లాగా అలా అరుస్తున్నావు.
నా రెండో పెళ్ళాన్ని నాకెందుకురా దూరం చేశావు?
రెండో పిల్లవేంట్రా?
రౌడీజం నా మొదటి పెళ్ళాం, రాజకీయం నా రెండో పెళ్ళాం. నా రెండో పెళ్ళాన్ని ఎందుకురా దూరం చేశావు?
రేయ్, నీకు పిచ్చి బాగా ముదిరిపోయింది.
అబే
రేయ్, ఒక్క నిమిషం లైన్లో ఉండు. What friend?
Bye వస్తా.
Bye. ఇప్పుడు చెప్పరా, నీ ప్రాబ్లం ఏంటి?
బాయ్ చెప్పిన మీ డాడీకి గుడ్ బై చెప్తాంరా.
రేయ్ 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 రేయ్, మాట్లాడి ఏంట్రా?
వాట్సాప్ లో లొకేషన్ షేర్ చేస్తున్నా, వెళ్ళి మీ నాన్నని కాపాడుకోరా. పురానాపూల్ నిత్యం శివారాధన జరిగే ప్రదేశం. మీ నాన్న శివైక్యం చెందుతున్నాడ్రా.
ఈ అబ్బిగాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
చంపేయండ్రా వాడి డాడీని, వాణ్ణి కూడా.
అమ్మా, కళ్ళు దుకాణం. ఈ అబ్బిగాడు మరీ ఇంత దిగజారుతాడు అనుకోలేదు.
ఏ ఆగు.
ఏం బ్రో, నీ పూజ మరీ వైలెంట్ గా ఉంది బ్రో. నేను వెళ్తాను బ్రో.
ఏ, మీ బాబుని చంపేస్తుంటే కాపాడుకోకుండా వెళ్ళిపోతున్నావేంట్రా?
మా నాన్ననా?
మీ బాబేరా?
నానా నానా.
నాన్న నాన్న నాన్న, లేరా నాన్న, నాన్న, నీకేం కాదు నాన్న, నాన్న, నాన్న.
చూడండి రవాణ్ణి ఎలా ఏడుస్తున్నాడు.
అభి, ఒరే అభి, నాన్నని చాలా దారుణంగా కొట్టారురా. ఇదిగో కొట్టింది వీలేరా. చూడు ఎంత రక్తం పోయిందో. ఇదిగో ఇదిగో వీడు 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 నాన్న చేతి మీద కొట్టాడురా. ఇదిగో వీడు వీడు నాన్న కాళ్ళ మీద కొట్టాడురా. వీళ్ళందరూ కలిసి కొట్టారురా నాన్నని.
ఏంటి సృజన, వాడు పారిపోతున్నాడేంటి? వాడసలు కొడుకేనా? That means I'm the greatest son of the world. Phone పెట్టే.
నీకేదైనా కష్టం ఉంటే నాతో చెప్పాలి. నేను నీ డాడీని కాదు, నీ ఫ్రెండ్ని కదా. నువ్వు అలా ఏడుస్తూ ఉంటే ఈ ఫ్రెండ్ తట్టుకోగలడా?
ఒరే అభి, నాన్నని చాలా దారుణంగా కొట్టారురా.
ఇదిగో వీడు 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 నాన్న చేతి మీద కొట్టాడు రా. నా ఫ్రెండ్ని టచ్ చేస్తారా? రారా.
బాబు బ్రతికే ఉన్నాడు చూడు. ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడితోనైనా పెట్టుకో, కానీ కొడుకున్నవాడితో మాత్రం పెట్టుకోకు. ఎందుకంటే ప్రతి కొడుక్కి తండ్రే hero.
Friend, last punch super. మందేద్దామా? పద ఫ్రెండ్.
వీడేంటి నేను లవ్ రిజెక్ట్ చేసేసరికి సన్యాసం పుచ్చుకుంటున్నాడా? Funny guy. అభి
అబ్బిగాడి లవర్. నమస్కారం అండి.
నమస్కారమా? ఏంటిది కొత్తగా? ఈరోజు ఏం రోజు తెలుసా?
ఈరోజు శ్రీ వికారినామ సంవత్సర వర్ష ఋతువు దక్షిణాయనం శ్రావణ మాసము సప్తమి స్వాతి నక్షత్ర యుక్త. ఈరోజు చాలా మంచి రోజండి.
అబ్బా, చాలా మార్పులు వచ్చాయి. షర్ట్ మడత పెట్టి, పై బటన్ వదిలేసి, హెయిర్ స్టైల్ పైకి పెట్టి మాసిగా ఉండేవాడివి. ఇప్పుడు చూడు, ఫుల్ హ్యాండ్స్ పెట్టావు, ఇన్షర్ట్ చేసావు, ఎంత మాన్లీగా ఉన్నావో.
Thanks అండి.
ఇలా ఉంటే నాకే కాదు మా డాడీకి కూడా నచ్చుతావు. పదా.
ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ప్రతి బర్త్డేకి ఒక కాస్ట్లీ కారో కాస్ట్లీ సెల్ ఫోనో అడిగేది. కానీ ఈ బర్త్డేకి నన్ను ఏమడిగిందంటే, డాడీ మన హాస్పిటల్లో ఆడపిల్ల పుడితే ఫ్రీ ట్రీట్మెంట్, నో బిల్ అని గిఫ్ట్ అడిగింది. ఇచ్చేశాను. Happy? Are you happy? Are you happy?
నేను ఇంత గొప్పగా ఆలోచించడానికి కారణం ఒకరున్నారు.
నేనే.
ఆయనే నా ఇన్స్పిరేషన్, ఆయనే నా మోటివేషన్.
నేనే.
ఆయన పేరు
నేనే.
అభిరామ్. హాయ్. ప్రాణాలు నిలబెట్టేది పచ్చనోటు కాదు, తెల్లకోట అన్నాడు. మనిషి ప్రాణానికి ఈఎంఐ ఆప్షన్ ఉండాలన్నాడు. ఈ రోజే పుట్టాననిపిస్తోందిరా. నాకు గిఫ్ట్ ఇస్తావా? నా లైఫ్ మొత్తం నువ్వే ఉంటావా?
కష్టమమ్మా, ఆల్రెడీ వేరే అమ్మాయి ఉంది.
తప్పుగా మాట్లాడుతున్నానా? 100 మంది అమ్మాయిల మీద పడినా చలించని ఉన్నతమైన వ్యక్తి నాన్న. He's my soulmate.
Hello, చెప్పరా.
ఆడది ఫిక్స్ అయితే ఐక్యరాజ్య సమితి కూడా నో చెప్పలేదు.
ఏమండి జ్యూస్.
వీడు అభినా రామా? ఒరేయ్, ట్విట్టర్ కనిపెట్టింది ఎవరు?
జాక్ డోర్సే.
అయితే నువ్వు రాంబే. యారా, బీరు ఫ్యాక్టరీ ఓనర్ అని ఆశ్చర్యమైన కథలు చెప్పి నన్ను సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తావా? ఏయ్, హార్ట్ఫుల్ గా చెప్తున్నాను రా, అమ్మాయి అంటే హ్యాపీ, నాకు కోడలవ్వదగింది హ్యాపీ, అందువల్ల నేను హ్యాపీ.
అందుకే నాన్న నేను హ్యాపీని లవ్ చేస్తున్నాను.
తప్పు చేస్తున్నానేమో నాన్న. అభి లవ్ చేస్తున్న అమ్మాయిని నేను లవ్ చేస్తున్నాను అంటే ఇద్దరు ఒకే అమ్మాయిని లవ్ చేయకూడదు కదా నాన్న.
ఒరేయ్, మీరు ఇద్దరూ ఇద్దరని ఎవరన్నారా? ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలుంటే అభిగాడు ఆ అమ్మాయినే ఎందుకు లవ్ చేయాలి? అభి లవ్ చేసిన అమ్మాయినే నువ్వెందుకు లవ్ చేయాలి? నీకు రెండు బ్రెయిన్స్ ఉన్నా ఉన్న మనసు మాత్రం ఒక్కటే. ఫస్ట్ టైం ఇద్దరూ ఒకేలాగా ఆలోచించడం నాకు చాలా సంతోషంగా ఉందిరా, చాలా సంతోషంగా ఉంది. అర్జెంటుగా నీ హార్ట్లో ఉన్న విషయాన్ని అభిగాడి బ్రెయిన్లో వేసేయాలి. ప్రభా, ఏమే వచ్చాడా?
ఆ వచ్చాడు.
రై, ట్విట్టర్ కనిపెట్టింది ఎవర్రా?
రామ్ గోపాల్ వర్మ.
నీ బ్రదర్ రామ్ ఏం చేశాడో తెలుసా?